హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం కృష్ణుడికి ఎంతో ఇష్టమైన రెండు రకాల ప్రసాదం రెసిపీస్ తయారు చేసుకుందాం. కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాలను చాలా తక్కువ సమయంలో తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం అటుకులతో లడ్డు తయారు చేసుకుందాం. ఒక కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కప్పున్నర అటుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అటుకులను లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, అటుకులు మంచి కలర్లోకి వచ్చాయి కదా. ఫ్రై అయిన అటుకులను ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. చూసారు కదా, అటుకులు చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. అటుకులు చల్లారిన తర్వాత పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయిలో నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఆప్షనల్ అండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత తురుముకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మీ టేస్ట్కు సరిపడా బెల్లం వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగి జిగురు పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. తీగ పాకం రానవసరం లేదండి, కొంచెం జిగురుగా ఉంటే చాలు. ఇప్పుడు దంచుకున్న ఇలాచీలను మిక్సీ పట్టుకున్న అటుకుల పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. అంతా దగ్గర పడే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. మనం తయారు చేసుకున్న కొబ్బరి అటుకుల మిశ్రమాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకోవాలండి. తక్కువ సమయంలో చాలా టేస్టీగా ఉండే లడ్డూలు అయితే తయారైపోతాయండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ లడ్డూలను తయారు చేసి కృష్ణాష్టమి రోజున నైవేద్యంగా పెట్టుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉండే ఈ లడ్డూలను ఈసారి మీరు కూడా ట్రై చేయండి. కృష్ణుడికి అటుకులంటే చాలా ఇష్టం కదండి, అందుకే అటుకులతో ఇంకొక ప్రసాదం రెసిపీ తయారు చేసుకుందాం. స్వీట్ పోహా అండి, చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. కొన్ని నీళ్లు పోసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా అటుకులను శుభ్రం చేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. అటుకులని నీళ్ళలో ఎక్కువసేపు ఉంచొద్దండి, మెత్తబడిపోతాయి. నీళ్ళంతా వడారిపోయిన తర్వాత అటుకులను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసుకొని మనం తురుముకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి మంచి కలర్లోకి వచ్చింది కదా, తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులకు అరకప్పు బెల్లం వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని కరగనివ్వాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే చాలు. బెల్లం కరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న అటుకులను వేసి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్, నెయ్యి మీ ఆప్షనల్ అండి. మీరు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ప్రసాదం కాబట్టి మీరు పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ మగ్గించుకోవాలి. చూడండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే అటుకుల స్వీట్ అయితే తయారైపోయింది. పండగ రోజున చాలా ఈజీగా అండ్ టేస్టీగా తయారు చేసి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. తక్కువ సమయంలో ఎంతో టేస్టీగా ఉండే ఈ ప్రసాదం రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.